Hi friends, welcome to my channel. Please like చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడు వండుకునే కాకుండా దోసకాయ ఫ్రాన్స్ వండి ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దోసకాయని ఇలా తొక్కు తీసి ఇలా హాఫ్ కింద కట్ చేసి లోపల గింజలు అయితే తీసేసుకోండి. తర్వాత కొద్దిగా సరిపడినంత ఆయిల్ వేసుకోండి. ఆనియన్ కట్ చేసి చిన్న చిన్న ముక్కల కింద వేసుకుని తర్వాత పచ్చిమిర్చి ఆనియన్ వేసినాక కొంచెం మగ్గినాక రెడ్ కడిష్ కలర్ వచ్చినాక టమాటాలు వేయండి. టమాటాలు కొంచెం మగ్గినాక దోసకాయని కట్ చేశాను కదండి, ఆ దోసకాయని అయితే వేసేయాలి. ముందుగానే నేను ఇలా ఫ్రాన్స్ని బాయిల్ చేసి అయితే పెట్టేసుకున్నాను ఉడకబెట్టి. ఆ ఫ్రాన్స్ని కూడా దాంట్లో వేసి మూడు కలిపి కొంచెం సేపు అయితే బాయిల్ చేశాను. దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తగినంత కారం అయితే వేసుకోండి. అది స్కిప్ అయిపోయింది చూడలేరు. మీకు ఎంత సరిపడా అయితే అంత కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ కారం వేసాను. తగినంత వాటర్ వేసుకుని మూత పెట్టేసి ఉంచేసేయండి.